వానల్లు కురవాలే వానదేవుడా, వరి చేలు పండాలే వానదేవుడా, నల్లాని మేఘాలు వానదేవుడా, సల్లంగా కురువాలే వానదేవుడా, తూరుపు దిక్కున వానదేవుడా, తుల్లి తుల్లి కురవాలే వానదేవుడా, చాటంతా మబ్బు పట్టి వానదేవుడా, వర్షంగా మారాలే వానదేవుడా, చుక్క చుక్క నీరు చేరి వానదేవుడా, మాకు ఆసరవ్వాలే వానదేవుడా, మా ఊరి కుంటల్లు వానదేవుడా, మత్తడై దుంకాలే వానదేవుడా, చెరువులన్నీ నిండాలే వానదేవుడా, అలుగులై పారాలే వానదేవుడా, పెద్దలంతా కలిసి వానదేవుడా, కాలువలు తవ్వాలే వానదేవుడా, బీడు భూములన్నీ వానదేవుడా, బీరానా తడువాలే వానదేవుడా, పాడావు భూములన్నీ వానదేవుడా, పంట చేలవ్వాలి వానదేవుడా, 12 పరగణాల వానదేవుడా, చేలన్నీ తడవాలే వానదేవుడా, మున్నాళ్ళు ఎదగాలి వానదేవుడా, ఎన్నుళ్ళు వేయాలే వానదేవుడా, 12 ధాన్యాలు వానదేవుడా, పంట చేళ్ళు పండాలే వానదేవుడా, గుమ్ముళ్ళు నిండాలే వానదేవుడా, భాగ్యాలు కలుగాలే వానదేవుడా, పేద సాద బతుకాలే వానదేవుడా, గొడ్డు గోద బతకాలే వానదేవుడా, కూలినాలి దొరకాలే వానదేవుడా, వెతలన్నీ తీరాలే వానదేవుడా, వలసబోయినోళ్ళంతా వానదేవుడా, ఊళ్ళకు రావాలే వానదేవుడా, బతుకులన్నీ మారాలే వానదేవుడా, సౌభాగ్యమందాలి వానదేవుడా.